హలో అండి, అందరికీ నమస్తే. దసరా నవరాత్రులు ఇవాళ నాలుగో రోజు. అమ్మవారి కాత్యాయని అవతారం ఇవాళ అమ్మకి. ఇవాళ మనం కేసరి ఎలా చేసుకోవాలో చూద్దాం. అమ్మకి ప్రసాదం ఇవాళ కేసరి. కేసరి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, ఒక కప్పు రవ్వ, బొంబాయి రవ్వ, అరకప్పు బెల్లం, ఇదిగో చిన్న గిన్నెడు నెయ్యి, ఇది యాలుక్కాయ పొడి, ఇది పచ్చకర్పూరం. కొద్ది పాలు తీసుకున్నాను. పాలల్లో కుంకుమ పువ్వు నానబెడదాం. కొద్దిగా చిటికెడేసి పాలల్లో నానబెడితే లాస్ట్కి కేసరిలో వేయచ్చు మనం ఆ పాలు. అది ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి పాలు పోసేద్దాం. పాలు కాగినాక మనం రవ్వ వేసి తిప్పుకు కొద్దిగా ఉడికినాక అప్పుడు బెల్లం అది వేసి కేసరి రెడీ చేద్దాం. నెయ్యి వేసుకుంటాం. పాలు కాగినాయండి. ఇప్పుడు మనం రవ్వ వేసి తిప్పుదాం. ఇట్లా ఉండగట్టకుండా ఇట్లా సన్నగా వేసుకుంటా ఇట్లా తిప్పుకోవాలి రవ్వ. కొంతమంది నీళ్ళు వేసి చేస్తారు. నీళ్ళు వేసి చేస్తే టేస్ట్ ఉండదు. పాలల్లో అయితేనే బాగా టేస్ట్ ఉంటుంది కేసరి. అందరు ట్రై చేయండి, అమ్మవారికి పెట్టుకోండి చక్కగా ప్రసాదము. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ ప్రసాదాలు అన్నమాట అమ్మవారికి. కరెక్ట్ సరిపోయిన గ్లాస్ పాలకి కప్పు. చూసారా? ఇది కొద్దిగా ఇట్లా ఉడకనిద్దాం. దీంట్లో కొద్దిగా ఉడికినాక అప్పుడు బెల్లం వేద్దాం. అంతలోకి మనం జీడిపప్పు వేపుకుందాం కాసిని. దాంట్లోకి కొద్దిగా జీడిపప్పు, జీడిపప్పు వేగినాక కిస్మిస్.
కేసరి ఉడికిందండి. ఇప్పుడు మనం బెల్లం, కరగబెట్టిన బెల్లం వేద్దాం, అరకప్పు. బెల్లం ఎందుకు కరగబెట్టానంటే మొత్తం డస్ట్ ఉంటుంది కొద్దిగా, కరగబెట్టి మనం దాన్ని కొద్దిగా వడగట్టేస్తే డస్ట్ అంతా పోద్ది. ఇప్పుడు బాగా బెల్లం దీంట్లో తిప్పేద్దాం. అమ్మవారికి బెల్లంతో చేసిన పొంగళ్ళు ఇలాంటి ప్రసాదాలంటే ఇష్టము. ఎక్కువ బెల్లంతోనే చేయండి, పంచదార కాకుండా. ఇప్పుడు బాగా బెల్లం కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకుంటా తిప్పుదాం. కరగబెట్టిన నెయ్యి అనుకోండి బాగుంటుంది. కరగబెట్టకుండా నె నెయ్యి పే బాగా పేరుకున్న నెయ్యి వేయబాకండి. అంతా ఒకసారి వేయకుండా తిప్పుకుంటా పట్టినంత వరకు వేయండి. ఇంకొద్దిగా నెయ్యి వేస్తే బాగుంటుంది, సరిపోద్ది నెయ్యి. ఇప్పుడు మనం యాలక్కాయ పొడి వేసేద్దాం, పచ్చకర్పూరం నలిపేట ఆపు. ఇదిగోండి, మనం పచ్చకర్పూరము యాలక్కాయ పొడి కూడా వేసేసాము. ఇప్పుడు మనం కుంకుమ పువ్వు పాలల్లో నానబెట్టాం కదా, కుంకుమ పువ్వు వేసేద్దాం. కొంతమంది కలర్లు వేస్తారు, ఆ ఫుడ్ కలర్ వేయటం మాకు ఇష్టం లేదు, అందుకని నేను కుంకుమ పువ్వు నానబెట్టి వేసాను.
అయిపోయింది. మంచి స్మెల్తో పచ్చకర్పూరం అన్నీ వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది కేసరి. ఇప్పుడు మనం ఏపు పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసేద్దాం. రెడీ కేసరి, రవ్వ కేసరి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని డిష్లో తీసేసుకుందాం. రవ్వ కేసరి రెడీ అండి. డిష్లోకి తీసాను. చూడండి, అమ్మవారి ప్రసాదం కాత్యాయని దేవికి ఇవాళ రవ్వ కేసరి చేశాను. మీరు కూడా చేసుకొని అమ్మవారి ప్రసాదం పెట్టండి. ట్రై చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి.